నా పేరు కే శివచంద్ర. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం తెలుగు భాష దినోత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మన ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం భారతదేశంలో, తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకుంటారు. ద్రావిడ భాష అయిన తెలుగు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అధికారిక భాష. మనిషి పుట్టిన తర్వాత మొదటగా నేర్చుకునేది మాతృభాష. గిడుగు రామ్మూర్తి గారు తెలుగు ఉద్యమ పితామహుడు. ఈయన శ్రీకాకుళం జిల్లా పర్వతాల పేటలో జన్ ఆగస్టు ఇరవై తొమ్మిదిన పద్దెనిమిది వందల అరవై మూడున జన్మించారు. ఈయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు. ఈయన పండితుల మౌఢ్యాన్ని వదిలించి ప్రజల్లో అర్ ప్రజలకు అర్థమయ్యేలా తెలుగు రచనలను సరైన దారికి తెచ్చారు. సామాన్యుల ప్రజల్లో వచ్చే భాషను వి దోచేసి తమకిష్టం వచ్చిన రీతిలో విద్యను, సాహిత్యాన్ని అందకుండా చేసిన పూర్వపు ఆలోచనల మీద గిడుగు రామ్మూర్తి గారు చేసిన తిరుగుబాటు ఇది. గిర్ గిడుగు రామ్మూర్తి పాటితో పా గిడుగు రామ్మూర్తి గారితో పాటు కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు, తాపి ధర్మారావు కూడా తెలుగు భాష కోసం ఉద్యమం చేశారు. నాకు.
అయిపోయిందా?